Hi hello, welcome to JSR media. మొదటి వారమే ఎలిమినేట్ srishti varma ఎంత రెమ్యునరేషన్ అందుకుందో తెలుసుకుందాం. బిగ్ బాస్ సీజన్ 9 మొదటి వారం పూర్తి చేసుకుంది. 8 సీజన్స్ పూర్తి చేసుకున్న బిగ్ బాస్ తెలుగు ఇప్పుడు సీజన్ 9లోకి అడుగుపెట్టింది. 6 సామాన్యులు, 9 మంది సెలబ్రిటీలు అడుగుపెట్టారు. కాగా ఇప్పటికే మొదటి వారం ఎలిమినేషన్ కూడా పూర్తయింది. హౌస్లోకి అడుగుపెట్టిన రోజు నుంచి హౌస్ మేట్స్ మధ్య మాటల యుద్ధం జరుగుతూనే ఉంది. మొదటి వారం నామినేషన్లో srishti Varma, Flora Saini, Ritu Chowdary, Sanjana Galani, Tanuja Gowda, Suman Shetty, Ramu Rathod, Demon Pavan, Emmanuel ఉన్నారు. ఇక ఒక్కొక్కరిని సేవ్ చేసుకుంటూ కింగ్ నాగార్జున ఇక చివరిగా ఎలిమినేట్ అయినట్లు అనౌన్స్ చేశారు. బిగ్ బాస్ సీజన్ 9లో మొదటి వారం ఎలిమినేషన్ జరిగిపోయింది. అందరూ అనుకున్నట్లే srishti varma హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యింది. కొరియోగ్రాఫర్గా మంచి పేరు తెచ్చుకున్న ఈ అమ్మడు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన srishti varma ఆట పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేదు. అలాగే ఓటింగ్లోనూ ఈ చిన్నదానికి అంత ఆదరణ దక్కలేదు. దాంతో మొదటి వారమే srishti varma హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. కాగా srishti varma రెమ్యునరేషన్ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కొరియోగ్రాఫర్గా srishti varma ఇంత తొందరగా హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వస్తుందని ప్రేక్షకులు అనుకోలేదు. హౌస్లో ఈ అమ్మడు తన ఎనర్జీతో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవుతుందని అంతా అనుకున్నారు. కానీ హౌస్లో ఆమె పెద్దగా ఆడింది ఏమీ లేదు. పెద్దగా యాక్ట్గా కూడా కనిపించలేదు. నామినేషన్లో ఉన్న తరువాత కూడా ఈ అమ్మడికి ఓటింగ్ పెద్దగా పడలేదు. దాంతో ఆమె మొదటి వారం హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. వారం రోజులు హౌస్లో ఉన్నందుకు ఈ అమ్మడికి భారీగానే రెమ్యునరేషన్ అందిందని తెలుస్తుంది. వారం రోజులకు గాను srishti varma 2 లక్షలు అందుకుందని తెలుస్తుంది. ఇక బయటకు వస్తూ హౌస్లో ఉన్నవారిపై బిగ్ బాంబ్ వేసింది. హౌస్లో నిజాయితీగా ఉండేది ఎవరు అని అడగ్గా మనీష్, హరీష్, రాము రాథోడ్, ఆశా షైని అని srishti varma తెలిపింది. అలాగే కెమెరా ముందు యాక్ట్ చేస్తుంది ఎవరు అని అడగ్గా భరణి, రీతు చౌదరి, తనుజ అని చెప్పింది సృష్టి.